Welcome to M R Thoughts. స్వామియే శరణమయ్యప్ప. దీక్ష స్వీకరించి నియమాలతో మండలం గడిపిన భక్తులు శబరిమల యాత్ర చేస్తారు. ఈ దీక్ష స్వామి సన్నిధాన సందర్శనంతో ముగుస్తుంది. శబరిమల కేరళలోని పత్తనంతిట్ట జిల్లాలో పశ్చిమ కనుమల్లో సహ్యాద్రి పర్వత శ్రేణుల ప్రాంతం కిందకు వస్తుంది. గుడి సముద్ర మట్టం నుంచి సుమారు మూడు వేల అడుగుల ఎత్తులో దట్టమైన అడవులు, పద్దెనిమిది కొండల మధ్య కేంద్రీకృతమై ఉంటుంది. ఇక్కడికి యాత్రలు నవంబర్ నెలలో ప్రారంభమై జనవరి నెలలో ముగుస్తాయి. మండల పూజ, మకర విలక్కు ఈ యాత్రలో ప్రధాన ఘట్టాలు. జనవరి పద్నాలుగు రోజున ఆలయంలో మకర జ్యోతి దర్శనమిస్తుంది. మిగతా అన్ని రోజుల్లోనూ గుడి మూసే ఉంచుతారు. కానీ ప్రతి మలయాళ నెలలో ఐదు రోజుల పాటు తెరిచి ఉంచుతారు. శబరిమల యాత్ర ఎరుమెలితో మొదలవుతుంది. ఎరుమెలిలో వావరు స్వామిని భక్తులు దర్శించుకుంటారు. అయ్యప్ప పులిపాల కోసం అడవికి వెళ్ళినప్పుడు అతనిని అడ్డగించిన ఒక దొంగ అనంతరం స్వామి సన్నిహిత భక్తుడిగా మారాడు. అతడే వావరు స్వామి. నన్ను దర్శించుకోవడానికి వచ్చిన భక్తులు ముందుగా నిన్ను దర్శించుకుంటారు అని అయ్యప్ప వావరుకు వరమిచ్చాడట. ఈ వావరు స్వామి ఒక ముస్లిం కులస్తుడు. ఈ వావరు ఇక్కడ కొలువై ఉన్నది కూడా ఒక మసీదులోనే. దర్శనానంతరం భక్తులు వావరు స్వామి చుట్టూ రకరకాల వేషధారణతో పేటాయ్ తులాల అనే నాట్యం చేస్తారు. మహిష్తో యుద్ధం చేసేటప్పుడు అయ్యప్ప చేసిన తాండవమే పేటాయ్ తులాల. ఈ ఎరుమెలి వద్ద ఉన్న ధర్మశాస్త్ర ఆలయంలో అయ్యప్ప స్వామి ధనుర్బాణధారి అయి ఉంటాడు. ఇక్కడ వినాయకుడు కూడా కొలువై ఉంటాడు. ఈయనను కన్నెమూల గణపతి అని అంటారు. ఇక్కడ భక్తులు కొబ్బరికాయలు కొడతారు. పాదయాత్ర. ఇక్కడి నుండి భక్తుల పాదయాత్ర మొదలవుతుంది. పాదయాత్రకు రెండు మార్గాలున్నాయి. పెద్ద పాదం అనేది కొండల మధ్య దట్టమైన అరణ్యంలో ఉన్న కాలిబాట. ఇది ఎనభై కిలోమీటర్ల దారి. దారిలో పేరూరు తోడు, కాలైకట్టి అనే స్థలాలున్నాయి. మహిష్తో అయ్యప్ప స్వామి యుద్ధం చేస్తుండగా కాలైకట్టి వద్ద నుండి శివకేశవులు యుద్ధాన్ని చూశారట. ఇక్కడికి కొద్ది దూరంలోనే అలాద నది ప్రవహిస్తుంది. మహిషి కార్చిన కన్నీరే అలాద నదిగా మారిందని అంటారు. ఈ నదిలో స్నానం చేసి భక్తులు నది నుండి రెండు రాళ్ళని తీసుకొని వెళ్తారు. ఆ రాళ్ళు కలిదముకుంద మహిషి కళేబరాన్ని పూడ్చిన చోట పడేస్తారు. తరువాత యాత్ర ముందుకు సాగి కరిమల కొండ చేరుకుంటారు. కరిమల కొండ ఎక్కడము చాలా కఠినంగా ఉంటుందని భక్తులు చెబుతుంటారు. కరిమల కొండ చేరుకునేందుకు ఎంత కష్టముగా ఉంటుందో ఏటవాలుగా ఉన్న కొండపై నుంచి కిందకు దిగుతుండగా కాలు వణుకుతుంటాయని, ఎక్కడ లోయలో పడిపోతామని కూడా భయపడకుండా స్వామియే శరణమయ్యప్ప అంటూ వేడుకుంటూ సాక్షాత్తు జ్యోతి స్వరూపుడు హరిహరపుత్రుడైన ఆ అయ్యప్ప స్వామి పాదయాత్రలో దీక్ష తీసుకున్న స్వాముల రూపంలో వచ్చి భక్తులను సన్నిధానం వరకు తీసుకెళ్లి దర్శనం ఇవ్వడంతో పాటు వారి కోరికలను కూడా నెరవేరుస్తారని వేద పండితులు అంటారు. పేరియానపట్టం, చేరియానపట్టం అనే స్థలాల గుండా పంబా నది చేరుకొని పంబాలో స్నానం చేసిన తరువాత భక్తులు పెద్దపాదంలో పడిన కష్టాలను మర్చిపోవడంతో పాటు కొత్త ఉత్సాహంతో సన్నిధానానికి బయలుదేరుతారు. అక్కడే పంబా అనే గ్రామం కూడా ఉంది. ఇక్కడి నుండి స్వామి సన్నిధానానికి ఏడు కిలోమీటర్ల దూరం. చిన్నపాదం మార్గంలో బస్సులు కూడా తిరుగుతాయి. బస్సులపై పంబా నది వరకు చేరుకోవచ్చు. చివరి నాలుగు కిలోమీటర్లు మాత్రం కాలినడకన వెళ్ళాలి. సన్నిధానం భక్తులు పంబా నదిలో స్నానం చేసి ఇరుముడిని తలపై పెట్టుకొని అయ్యప్ప శరణుఘోషతో నీలిమలై అనే కొండ మార్గం ద్వారా ప్రయాణిస్తారు. కన్యస్వాములు అంటే తొలిసారి దీక్ష తీసుకున్నవారు తమతో తెచ్చిన ఒక బాణాన్ని దారిలో శరంగత్తి అనే చోట ఉంచుతారు. ఇక్కడి నుండి అయ్యప్ప సన్నిధానానికి ఒక కిలోమీటర్ దూరం ఉంటుంది. సన్నిధానం వద్ద ఉన్న పద్దెనిమిది మెట్లను పదునెట్టంబాడి అంటారు. నలభై ఒక్క రోజులు దీక్ష తీసుకొని ఇరుముడి ధరించిన వారు మాత్రమే ఈ మెట్లను ఎక్కేందుకు అర్హత కలిగి ఉంటారని కథనం. ఒక్కో మెట్టుకు ఒక్కో అధిష్టాన దేవత ఉంటుంది. సన్నిధానానికి పద్దెనిమిది మెట్లకు నమస్కరిస్తూ స్తోత్రాలు పఠిస్తూ మెట్లను ఎక్కుతారు. ఈ ఆలయంలో స్వామి కొలువైన సందర్భంగా పద్దెనిమిది వాయిద్యాలను మ్రోగించారట. సన్నిధానంలో పానవట్టం పైన అయ్యప్ప కూర్చొని ఉన్న భంగిమలో దర్శనమిస్తాడు. స్వామి కూర్చున్న తీరు శివలింగాన్ని తలపిస్తుందని, వంపు తిరిగిన ఎడమ చేయి మోహిని అవతారాన్ని తెలియజేస్తుందని చెబుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.